Hi friends, welcome to Palnadu kitchens. మీకు ఈ క్రిస్మస్కి మంచి స్వీట్ చేసి చూపిస్తానండి. అందుకోసం నేను ఒక అర లీటరు చిక్కటి పాలు తీసుకోవాలండి. మనం పాలు కాకపెట్టుకున్న తర్వాత ఒక పొంగు వచ్చిన తర్వాత లెమన్ పిండుకుంటున్నాను. మీ ఇంట్లో వెనిగర్ ఉంటే వెనిగర్ అయినా వేసుకోవచ్చండి. కొంచెం 2-3 డ్రాప్స్ లెమన్ పిండుకొని స్పూన్తో ఇలా తిప్పుకుంటే పాలన్నీ విరిగిపోతాయండి. పూర్తిగా విరిగిపోయిన దాకా మనం స్టవ్ మీద ఉంచుకోవాలి. చూశారు కదా, ఇలా ఇరిగిపోయినాయి, వాటర్ అంతా పైకి తేలినాయి కదా. మనం ఇప్పుడు ఒక క్లాత్లో వడకట్టుకోవాలండి, పూర్తిగా వడకట్టుకోవాలి. ఇప్పుడు మనం లెమన్ పిండాం కాబట్టి ఒక 2 గ్లాసులు చన్నీళ్ళు పోస్తున్నామండి. ఎందుకంటే ఆ పులుపు అంతా పోవటానికి మనం చన్నీళ్ళు పోసి వడకట్టుకోవాలి. చూశారు కదా, వాటర్ అంతా మనం క్లాత్లో ఇలా మొత్తం పిండేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు పూర్తిగా పిండేసిన దాన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. చూశారు కదా, నేను చిక్కటి పాలు తీసుకోవటం వల్ల ఒక అర లీటర్ అయినా కొంచెం వచ్చిందండి. మీరు మరింత కావాలనుకుంటే 1 లీటర్ పాలు అయితే చేసుకోవచ్చండి. చూశారు కదా, దీన్ని బాగా మెత్తగా మన అరచేతిని పెట్టి స్మాష్ చేసుకోవాలండి. చూశారు కదా, మనకి ఎందుకంటే ఇది మెత్తగా సాఫ్ట్గా ఉండాలండి రసగుల్లాలు. సాఫ్ట్ లేకపోతే మనం వాటర్లో వేసినప్పుడు విరిగిపోతాయి. అందుకని మెత్తగా స్మాష్ చేసుకోవాలి. ఇలా అయినా మనం వీటిని సిలిండర్ షేప్లో చేసుకోవచ్చండి. నేనైతే ఫుడ్ కలర్ పింక్ కలర్ వేస్తున్నాను. ఇది ఆప్షన్ మాత్రమేనండి కలరు. మీరు కలరు వద్దు అనుకుంటే మామూలుగా వైట్గానే చేసుకోవచ్చండి. చూశారు కదా, నేను బాగా మెత్తగా మన అరచేత్తో ఒక 10 నిమిషాలు చాలా సాఫ్ట్గా అనాలండి. అప్పుడే మనం పగిలిపోకుండా ఉంటాయి. చూశారు కదా, ఇలా నేను సిలిండర్ షేప్లో చేస్తున్నాను. మీరు కావాలనుకుంటే బాల్స్ లాగా చేసుకోవచ్చు, లేకపోతే రౌండ్గానైనా చేసుకోవచ్చండి. నేను సిలిండర్ షేప్లో చేస్తున్నాను. నాకైతే ఒక 8 అయినాయండి. ఇప్పుడు ఒక చిన్న కప్పు షుగర్ తీసుకుంటున్నాను. ఒక కప్పు షుగర్కి నేను ఒక 3 కప్పుల వాటర్ పోస్తున్నాను. మనం రసగుల్లా వాటర్ కంటెంట్ బట్టి మనం వాటర్ తీసుకోవాలి. చూశారు కదా, పంచదార అంతా కరిగిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న రసగుల్లాలని దీంట్లో వేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఆ వాటరు కొంచెం ఆఫ్ అయ్యేంత వరకు, అంటే మనకి తెలిసిద్దండి ఉడికిన తర్వాత ఆ వాటర్ అంతా పీల్చుకున్న తర్వాత మనకి ఇవి కొంచెం పెద్దవి అవుతాయండి, కొంచెం లావుగా తయారైపోతాయి. చూసారు కదా, కొంచెం మనం వేసిన దానికంటే ఇప్పుడు కొంచెం సైజు పెద్దవి అయిపోయినాయి. ఇప్పుడు రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు దీన్ని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసేసుకొని కొంచెం వాటర్ కూడా దీంట్లో పోసేసుకొని పైన కొంచెం బాదం పిస్తా ఏదైనా వేసుకోవచ్చండి. డ్రై ఫ్రూట్స్ సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. చూసారు కదా, చాలా స్పాంజీ లాగా బాగా వచ్చినాయండి. పైన నేను సన్నగా కట్ చేసిన బాదం పలుకులు వేస్తున్నాను. ఇలా ఈ క్రిస్మస్కి మీ ఇంట్లోనే స్వీట్ ప్రిపేర్ చేసుకోండి. స్వీట్ షాప్కి వెళ్ళే పని లేకుండా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.